Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సో ఇంక ఈరోజు నేనైతే వీడియోలో ఏం చూపిస్తున్నానంటే, మనం కార్న్తో చేసుకునే మొక్కజొన్న ఉంటుంది కదండి, సో మొక్కజొన్నతో చేసుకునే గారెలు అనమాట. సో మనం అందరం ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాము. సో ఫ్రెండ్స్, ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. వెళ్ళే ముందు ఇదే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నేనైతే నాటుపొత్తులు అయితే తీసుకుంటున్నాను, స్వీట్ కార్న్ కాదండి. మామూలుగా మనకి నాటు పొత్తులు ఉంటాయి కదా, సో మీరు లేతగా ఉన్న పొత్తులను అయితే నానబెట్టే పని లేదు, డైరెక్ట్గా అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం ముదరగా ఉన్నాయనేసి నేనైతే 2 అవర్స్ అయితే నానబెడుతున్నాను. మీరు అదే లేత పొత్తుల్ని తీసుకుంటే కనుక డైరెక్ట్గా కూడా మిక్స్ చేసుకోవచ్చు. నేను 2 అవర్స్ తర్వాతకి తీసి చూస్తే ఇలా ఉందన్నమాట. సో మనకి 2 అవర్స్ తర్వాత పర్ఫెక్ట్గా నానిపోయినాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే వస్తాయి. తర్వాత నేను మిక్సీ జార్లో అయితే మిక్సీ అయితే పడుతున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాతకి మనం గారెలకి అయితే ఎలా అయితే యూజ్ చేస్తామో అలాగే వేసుకోవాలి, మరీ లూజ్గా అయితే వేయకూడదు. సో ఇలా తీసుకున్న తర్వాతకి నేను అందులోకి 2 పచ్చిమిర్చి వేస్తున్నాను, అలాగే 2 ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నా. మనం కారాన్ని యూజ్ చేసుకునే విధానాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు. అలాగే హాఫ్ ముక్క వరకు అల్లం ఉంటుంది కదా, పొట్టు తీసి అయితే వేస్తున్నాను. అలాగే పొట్టు తీసిన 4 వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే కొంచెం జీలకర్ర, సో అలాగే ఒకసారి మనం సాల్ట్ అనేది ఇక్కడ అయితే కొంచెం వేస్తున్నాను, లాస్ట్లో అడ్జస్టబుల్ చేసుకుని మరీ వేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం సాల్ట్ అయితే వేసుకొని నేను గారెల పిండి పెట్టుకుంటాం కదా, సో ఆ ప్రాసెస్లో అయితే చేసుకోవాలి. మనకి ఈ విధంగా అయితే ఉండాలన్నమాట. కన్సిస్టెన్సీ అనేది మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి, మరీ లూజ్గా అయితే చేసుకోకూడదు. ఈ విధంగా రావాలన్నమాట. గారి మనం చేస్తున్నప్పుడు ఈ విధంగా కన్సిస్టెన్సీ అయితే ఉండాలి. మరీ వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేయొద్దు. మనం ఆల్రెడీ ముందే నానబెట్టుకున్నాం కాబట్టి ఇంకా వాటర్ వేసే పని అయితే ఉండదు. సో ఈ విధంగా వేసుకోవాలి. మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని అందులోకి కొంచెం శనగపిండి ఉంటుంది కదా, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే శనగపిండి అయితే యాడ్ చేయండి. మన కన్సిస్టెన్సీని బట్టి పడుతుంది, మరి వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే కనుక కొంచెం ఎక్కువ పడుతుంది. అలాగే బియ్యం పిండి ఉంటుంది కదండి, అలాగే బియ్యం పిండి కూడా 2 టేబుల్ స్పూన్స్ని అయితే యాడ్ చేసి, ఇది ఓన్లీ బైండింగ్ కోసమే యూస్ చేస్తామన్నమాట. దీనివల్ల మనకి ఏం యూజ్ ఉంటుందంటే ఓన్లీ పైన బైండింగ్ వరకు యూస్ చేస్తాం. అంటే మనం కన్సిస్టెన్సీ అనేది బాగా చూసుకొని ఈ విధంగా అయితే పర్ఫెక్ట్గా కలుపుకోవాలి.
తర్వాత సన్నగా తరిమి పెట్టుకున్న ఆనియన్స్ని నేను ఒక పెద్ద ఆనియన్ని తీసుకుని సన్నగా తరిమి పెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే కరివేపాకు. నేనైతే ఎక్కువ యూజ్ చేయట్లేదు, మళ్ళీ కిడ్స్ అంత ఇష్టంగా తినరు, అందువల్ల ఇంకా వేయట్లేదు అనమాట. మనం పచ్చిమిర్చి అవన్నీ ఇందులో వేయనవసరం లేదు, ఆల్రెడీ మనం ముందే మిక్సీ జార్లో పెట్టుకున్నాం కాబట్టి ఇందులో పచ్చిమిర్చి కట్ చేసి వేయకుండా డైరెక్ట్గా అందులో మిక్సీ పెట్టేసామన్నమాట. తర్వాత ఇది అయిపోయిన తర్వాత ఒక 10 మినిట్స్ అయితే ఆయిల్ని హీట్ చేసి బాగా హీట్ అయిందో లేదో చూసుకోవాలి. నెక్స్ట్ అలాగే మనం గారెలు వడ వేస్తాం కదా, సో అదేవిధంగా మనం ఒక కవర్ ఉంటుంది కదా, కవర్కి కొంచెం ఆయిల్ రాసుకొని ఫస్ట్ మనం వడ వేస్తాం కదా, సో అదే ప్రాసెస్లో అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకున్న తర్వాత మనం ఈ విధంగా చేసుకున్నాక గారెలు అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వకుండా వేయడం వల్ల ఆయిల్ అనేది గారికి బాగా పడుతుందన్నమాట. సో ఈ విధంగా వేసుకోవాలన్నమాట. సో వేసేటప్పుడు మనం కొంచెం చూసి వేసుకోవాలి విడిపోకుండా. నేను ఫస్ట్ వేసాను కాబట్టి అది పర్ఫెక్ట్గా రాలేదు. నెక్స్ట్ అలా మనం వేసేటప్పుడు అలా వేస్తూ ఉంటే అలవాటు అవుతుందన్నమాట. ఫస్ట్ వేసాం కాబట్టి ఆయిల్ కొంచెం హీట్ ఉందో లేదో అనేసి ఫస్ట్ వేసేటప్పుడు అయితే అలా ఉంటుంది. నెక్స్ట్ వేసేసరికి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. సో అలా వస్తాయన్నమాట. మనం వడ వేసుకునే ప్రాసెస్లోనే వేసుకోవాలి. కాకపోతే ఇక్కడ స్వీట్ కార్న్ కూడా యూజ్ చేసుకోవచ్చు. స్వీట్ కార్న్ అంత మనకి టేస్ట్ రాదండి, నాటు పొత్తులతోనే టేస్ట్ అయితే వస్తుంది. మీరు ట్రై చేస్తే కనుక స్వీట్ కార్న్తో కూడా ట్రై చేయొచ్చు. ఇదే ప్రాసెస్ అది కూడా. మళ్ళీ మీరు లేతగా ఉన్న పొత్తులు తీసుకుంటే కనుక నానబెట్టే అవసరం లేదు. కొంచెం ముదరగా అనిపిస్తే కనుక మీరు ఇలా 2 అవర్స్ అయితే నానబెట్టండి. సో మీరు కూడా ఏ విధంగా ట్రై చేసి ఎలా వచ్చాయో మీరు చేసిన తర్వాత తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. సో నేను అంత ఆయిల్ అంతా ఇలా ఒక సైడ్కి అయితే పెట్టేసుకుని ఒక బౌల్లోకి అయితే పెట్టేశాను. సో ఇంకా ఇంతేనండి, వెరీ సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే స్నాక్స్ ఐటమ్స్ అయితే చెప్పుకోవచ్చు. టీ టైమ్ స్నాక్స్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్, షేర్. బాయ్.